ఇంత ఐశ్వర్యం ఉండగా చింతామణి గృహం ఉండగా శ్మశానంలో ఎందుకుంటున్నారని అడిగింది అడిగితే ఆయన చెప్పాడు పార్వతి బతికున్న నాళ్లు అన్ని చోట్లకి వెడతారు ఏమీ తోచట్లేదు శ్మశానానికి వెళ్ళొద్దామని ఎవరు రారు పార్వతి నేను అంతమాణ్ణి అంటాడు కొడుగ్గా ఉన్నానంటాడు తెల్లగా ఉన్నానంటాడు పండితుడి అంటాడు పద్యాలు నాకు నోటికి వచ్చంటాడు ఉపన్యాసం చెప్పగలనంటాడు నాకు పాటలు వచ్చంటాడు నేను నాట్యం చేస్తానంటాడు నేను అధికారిని అంటాడు నా దగ్గర డబ్బు డబ్బుందంటాడు నేను పాట పాడగలను అంటాడు ఇన్ని ఉన్నాడు కొన్నవాడిలోంచి ఊపిరి బయటికి వెళ్ళిపోయిన తరువాత వాటిని తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోపెట్టి చాప చుట్టి తాడు కట్టి పైన నూలు బట్ట కప్పి తీసుకొచ్చి అన్ని తీసేసి కర్రల మీద పడుకోపెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి కుర్రె పగిలిపోయిన తరువాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్ చుట్టూ ఉగ్రభూతాలు నా వాళ్ళన్న వాళ్లు లేరు వీళ్ళని నమ్ముకున్నాను ఒక్కడు లేడని ఏడుస్తుంటే నేనున్నాను రాని పోతే చచ్చిన వాడు ఏ మాత్రం చచ్చిపోతానని అక్కడ ఉన్నారు పాత్ర నా కర్మకాల కళైన